కౌకుంట్ల మండల కేంద్రంలో మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి ఆదేశానుసారం కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను చౌరస్తాలో దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేబీఆర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ వేసి అసత్యమైన ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టి కక్షపూరిత చర్యలకు పాల్పడుతోందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుతంత్రాలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఎండి అబ్దుల్ జాంగీర్, కిష్టన్న, కురువ రవి, ఎండి రఫీక్ శేఖర్ రెడ్డి, నీలి శ్రీనివాసులు, నరేంద్ర గౌడ్, గ్రామ అధ్యక్షులు శివతో పాటు మండల ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయన, వద్దురా నాయన. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి, కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి, కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, ఆలన్న నాయకత్వం, ఆలన్న నాయకత్వం. సీఎం, సీఎం, సీఎం. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, ఆలన్న నాయకత్వం, ఆలన్న నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, ఆలన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. కేసీఆర్ నాయకత్వం, ఆనంద నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, ఆనంద.
సీఎం, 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ప్రభుత్వం కక్షపూరితంగా తెలంగాణ పితామహుడు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి ఈరోజు అక్రమంగా సిట్ నోటీసులు ఇచ్చి కక్షపూరితంగా ఈరోజు ఎంక్వైరీకి పిలుచుకోవడం జరిగింది. అట్టి చర్యను తెలంగాణ సమాజము, కౌకుంట్ల మండల ముఖ్య కార్యకర్తలు, కార్యకర్తలు అందరూ కూడా ఖండించడం జరుగుతుంది. ఈరోజు గత రెండు సంవత్సరాలుగా మనం ప్రభుత్వ వైఖరి చూస్తే కేవలం కక్షపూరిత చర్యలే తప్పిస్తే అభివృద్ధికి ఎక్కడ నోచుకోలేదు. ఈరోజు ఆరు గ్యారంటీల పేరుతో అడ్డదారిలో ఈరోజు ప్రభుత్వాన్ని చేపట్టి ఆ ఆరు గ్యారంటీలు ఎక్కడ కూడా అమలు పరచకుండా గత ప్రభుత్వంపై నిందలేసే చర్య ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఈ చర్యను పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఈరోజు అభివృద్ధి అభివృద్ధిలో కేసీఆర్తో పోటీ పడమని చెప్తున్నాం మేము. ఈరోజు కేసీఆర్ గారిని కక్షపూరితంగా ఈరోజు కించపరిచే విధంగా అతని ఇంటికి నోటీసులు అంటించి ఈరోజు ఎంక్వైరీకి పిలిచి అతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతున్నది. ఇది పూర్తిగా తెలంగాణ సమాజం సహించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈరోజు తెలంగాణ సమాజం ఎక్కడికక్కడ అట్టుడికిపోతున్నది. ఈరోజు ప్రభుత్వం చేసే చర్యలు కానీ, ఈరోజు సిటీ నోటీసులు ఇచ్చి ఈ పోలీసు చేసే చర్యలు కానీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఈరోజు గత పదేళ్ల సంది చూసుకుంటే ఖచ్చితంగా తెలంగాణ ఎక్కడో ఉన్నది ఎక్కడో ఉన్నది పై స్థాయికి రాష్ట్రంలోనే, దేశంలోనే ఈరోజు ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకురావడం జరిగింది కేసీఆర్ ఆధ్వర్యంలో. ఈ రెండు సంవత్సరాలలో ఈరోజు ఎక్కడ కూడా రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. మా మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ స్త్రీ పురుషులకు ఇచ్చిన రెండు వేల ఐదు వందల హామీ ఎక్కడ అమలు కావట్లేదు. ఇలాంటి హామీలు ఎక్కడ అడుగుతామని చెప్పి ప్రజల ప్రజల దృష్టిని లేకుంటే మీడియా దృష్టిని వేరే దిక్కు మలిచే విధంగా ఈరోజు కేసీఆర్ పై చేయడం జరిగింది. మనం ముందు మొదటి నుంచి కూడా చూస్తుంటే మొదట్లో గవర్నమెంట్ ఏర్పడిన కాళేశ్వరం మీద దుమ్మెత్తిపోవడం జరిగింది. తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ అన్నారు, తర్వాత ఇటువంటి సిట్ నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఇబ్బందులు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రజల అంటే అటెన్షన్ని, ప్రజల దృష్టిని మలిచే మరల్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు ఉన్నాయి. మున్సిపాలిటీలో మేము ఎక్కడ ఓడిపోతామని చెప్పి ఈరోజు కేసీఆర్ గారికి సిట్ నోటి సిట్ నోటీసులు ఇచ్చి ఈరోజు ఎంక్వైరీ పిలిచడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ యువత కానీ, తెలంగాణ సగటు మనిషి కానీ ఎంతో బాధకు లోనవుతున్నారు. ఎందుకంటే తెలంగాణ జాతి పితామహుడు కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాల పోరాటం, పదేళ్ల రాజకీయ అనుభవం, ఈరోజు ఇవన్నీ కలగలిపే తెలంగాణ అభివృద్ధి. అంత అభివృద్ధి చేసి అంత పోరాటం చేసిన వ్యక్తికి ఈరోజు అవమానకరంగా సిట్ నోటీసులు ఇచ్చి ఆయన పిలిచి ఈరోజు పోలీసుల ముందు ఎంక్వైరీ కూర్చోవడం చాలా బాధాకరం. అందుకనే ఈరోజు కౌకుంట్ల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కార్యకర్తల సమక్షంలో, ముఖ్య నాయకుల సమక్షంలో ఈ ధర్నా దిష్టిబొమ్మ అంటుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.